నమస్తే, welcome to T V triple nine news. C I T U యాభై నాలుగు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జీడిమెట్ల పారిశ్రామిక వాడ ప్రాంతంలో షాపూర్ నగర్ రైతు బజార్ ముందు సిఐటియు జెండాను మండల కార్యదర్శి కీలుకాని లక్ష్మణ్ ఆవిష్కరించి మాట్లాడుతూ, పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పైవ తారీఖున భారతదేశంలో ఐక్యత పోరాటం అనే నినాదంతో సిఐటియు ఆవిర్భవించిందని, నాటి నుండి నేటి వరకు దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల అన్ని రంగాల కార్మికుల ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం హక్కుల కోసం పోరాటం చేస్తూ పాలక ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతిఘటిస్తూ దేశంలో ఉన్న వివిధ కార్మిక సంఘాలతో కలిసి ఐక్య ఉద్యమాలు చేస్తూ పని గంటలు అమలు కోసం కనీస వేతనాలు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ బోనస్ సౌకర్యం కల్పించాలని యాజమాన్యాలపై ఒత్తిడి తెస్తూ దేశంలో ఉన్న నలభై కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పించి సమగ్ర చట్టం చేయాలని, అరవై సంవత్సరాలు పైబడిన అసంఘటిత రంగ కార్మికులకు కనీసం ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని పోరాటాలు చేస్తుందని, కార్మికుల హక్కుల కోసమే సిఐటియు యూనియన్ పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కమిటీ సభ్యులు ఈ దేవదానం పసుల అంజయ్య, బి సత్యం, కరుణాకర్, కేసీను, మల్లారెడ్డి, బీరయ్య, తిమ్మప్ప, నరసింహులు, కనకయ్య, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
దాదాపు యాభై నాలుగు సంవత్సరాల కాలం నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల పక్షాన, కార్మికుల హక్కుల కోసం ఎనలేనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర సిఐటియుది. పంతొమ్మిది వందల యాభై నాలుగు డెబ్బై నుంచి ఈ రోజు వరకు కూడా దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగాన్ని కాపాడాలని చెప్పేసి ప్రైవేటు పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి కనీస వేతనాలు ధరల పెరుగుదలకు అనుకూలంగా కనీస వేతనాలు పెంచాలని చెప్పేసి, అట్లాగే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులు, ఆటో కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఆటో డ్రైవర్లు, డీసీఎం డ్రైవర్లు, లారీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం సామాజిక భద్రత కల్పించాలని చెప్పేసి అరవై సంవత్సరాలు దాటినటువంటి అసంఘటిత రంగ కార్మికులకి.